రోజు షేవింగ్, వ్యాక్సింగ్ చేయడం బోర్గా, విసుగ్గా అనిపిస్తుందా? అయితే ఒక్కసారి లేజర్ హెయిర్ రిమూవల్ గురించి ఆలోచించండి. ఇది ఒక్కసారి చేయించుకుంటే దీర్ఘకాలిక ఫలితం ఇస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది లేజర్ హెయిర్ రిమూవల్ ట్రీట్మెంట్ గురించి. ఇది నిజంగా సురక్షితమేనా? దాని లాభాలు ఏమిటి? నష్టాలు ఏమిటి? మరియు హైదరాబాద్లో ఎక్కడ చేయించుకుంటే ఉత్తమమో ఈ వీడియోలో తెలుసుకుందాం. లేజర్ హెయిర్ రిమూవల్ అంటే ఏమిటి? లేజర్ టెక్నాలజీ ద్వారా హెయిర్ రూట్స్ని టార్గెట్ చేసి వెంట్రుకలు పెరగకుండా తగ్గించే ట్రీట్మెంట్ ఇది. Face, under arms, hands, legs, శరీరంలోని ఏ భాగంలోనైనా చేయించుకోవచ్చు. ఇది పురుషులు, మహిళలు ఇద్దరికీ సురక్షితమైన ట్రీట్మెంట్. ఇప్పుడు లేజర్ హెయిర్ రిమూవల్ వల్ల లాభాలేంటో చూద్దాం. మొదటిగా దీర్ఘకాలిక ఫలితాలు. వెంట్రుకలు తిరిగి పెరగడం చాలా నెమ్మదిగా ఉంటుంది. ఇంకా చర్మం మృదువుగా, నునువుగా మారుతుంది. ఇంకా షేవింగ్, వ్యాక్సింగ్ చేయాలనే ఆందోళన తగ్గిపోతుంది. లాస్ట్ది, కొత్త లేజర్ టెక్నాలజీ వల్ల చర్మం పిగ్మెంట్కి ఎటువంటి హాని ఉండదు. ఇప్పుడు దీనివల్ల నష్టాలేంటో చూద్దాం. కొంతమందికి తాత్కాలికంగా ఎర్రదనం లేదా చిన్న ఇరిటేషన్ రావచ్చు. ఇంకా పూర్తి ఫలితాల కోసం 8 నుంచి 10 సెషన్లు అవసరమవుతాయి. ఇంకా అర్హత లేని డాక్టర్లు లేదా క్లినిక్లో చేయించుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేజర్ హెయిర్ రిమూవల్ సురక్షితమైన మరియు ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్. కానీ సరైన క్లినిక్ ఎంచుకోవడం చాలా ముఖ్యం. సరైన నిర్ణయం తెలుసుకోవడంలో Choose Clinic ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.